Congress బాకీ కార్డు మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, వారి నాయకత్వంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు పెద్ద ఎత్తున పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్న తర్వాత ఎటువంటి హామీలు ఇయ్యనప్పటికీ అన్ని వర్గాల ప్రజలను ఆదుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఎన్నో రకాలమైన పథకాలను ప్రతి ఇంటికి చేరే విధంగా అమలుపరిచి ప్రజల మన్ననలు పొందడం జరిగింది. అది చూసి నచ్చని Congress పార్టీ కుయుక్తులు పన్ని అలవిగాని హామీలు ఇచ్చి, సాధ్యం కాని హామీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసపుచ్చి వాళ్ళు అధికారంలోకి రావడం జరిగింది. ఏమన్నంటే డిసెంబర్ 9 నాడు ఓర్రి 2 లక్షలు అప్పు తీసుకోండి మాఫీ చేస్తాం, డిసెంబర్ నాడు 9 నాడు వస్తే 4,000 పింఛనిస్తాం, 6,000 పింఛనిస్తాం, డిసెంబర్ 9 వస్తే తులం బంగారం ఇస్తాం, ఇంకా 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 తెల్లారంగానే మీకు స్వర్గం, భూతల స్వర్గాన్ని చూపెడతాం, ప్రజల అందరికీ అజ్జేస్తామని చెప్పి ఎన్నో మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ 18, 19, 20 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఎటువంటి ఒక్క హామీని కూడా అమలుపరచకుండా ఏదో తూతూ మంత్రంగా కొన్ని హామీలను అమలుపరిచి ఈరోజు తెలంగాణ ప్రజల ఉసురు తీసుకుంటూ ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి ఎటువంటి హామీని కూడా నెరవేర్చగా రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ఈ Congress పార్టీ నిలిచింది. మొన్నటికి మొన్న యూరియా కొరతతోని రాష్ట్రంలో ఉన్న రైతులందరితో పాటు ఇక్కడి రైతులు కూడా ప్రతి ఒక్క రైతు అయ్యో బాబు ఒక యూరియా బస్తా కావాలి, నా పంట ఎండిపోతుంది, నా పంట నాశనం అవుతుంది, ఆ యూరియా బస్తా వేసుకుంటే నా పంట చేతికి వస్తుంది అని చెప్పి మొత్తుకున్న రోజుల తరబడి షాపుల చుట్టూ తిరిగినా, అధికారుల చుట్టూ తిరిగినా, ఈ Congress నాయకుల చుట్టూ తిరిగినా కానీ ఒక్క యూరియా బస్తా ఇచ్చిన పాపాన పోకుండా పంట నాశనం అయ్యే స్థితికి తీసుకొచ్చారు. ఇలా 2 లక్షల రుణమాఫీ అని చెప్పారు. 2 లక్షలు ఉన్నోళ్లకు ఎవరికి కూడా రుణమాఫీ కాలే. ఇప్పుడు వాళ్ళ మీదున్న పైసలు ఇవాళ కట్టినారు, రేపు మీకు మాఫీ అన్నారు. మీదున్న పైసలు కూడా అప్పు చేసి వాళ్ళు పైసలు కడితే ఇప్పటి వరకు 2 లక్షల రుణమాఫీ కాలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని హామీలు, ఎన్ని హామీలు, ఎన్ని హామీలు అన్నిటినీ తుంగలో తొక్కి ఇవాళ రాజులుగా ఫీల్ అవుతూ రాజ్యాధికారాన్ని అనుభవిస్తూ ఏదో 10 ఏళ్లలో మీరేమో చేసిర్రు, మీరు అన్యాయం చేసిర్రు, కథా కార్ఖానను డోకా కార్డు పేరుతోని మా మళ్ళీ ప్రజల ముందుకు వస్తారు. మీ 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 భాగోతం అంతా బట్టబయలైంది. మీరు ప్రజల పట్ల ఎప్పుడు ఆలోచించరు, ప్రజలను కష్ట సుఖాలను మీరు పంచుకోరు, ప్రజలకు మీరు ఎప్పుడు వ్యతిరేకతమని ప్రజలకు అర్థమైంది. ఈ స్థానిక సంస్థలలో కంపల్సరీ మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనే ఈ రోజు రోజుకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేసుకుంటూ పోతున్నారు. రోజు రోజుకు ఏదో కారణం చెప్తూ ఆ వాయిదా వేసుకున్నారు. బీసీ రిజర్వేషన్ కంపల్సరీ కావాల్సింది, 42% రిజర్వేషన్ ఇస్తా అని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి మీ విజయోత్సవాలు జరిపి ఏమో అమలు కాని ఒక జీవో తీసుకొచ్చి ఇప్పటికీ తెలుసు దేశవ్యాప్తంగా మరి 50% మించిపోతే సుప్రీంకోర్టు ఒప్పుకోదు, రాజ్యాంగంలో 9th amendment ద్వారానే వస్తేనే అది ఒక తమిళనాడులో అమలైంది, అట్లయితేనే సాధ్యమవుతుంది అని తెలిసి కూడా ఇటు Congress పార్టీ అటు బీజేపీ పార్టీ వీళ్ళు ఎవరికి పెద్దరికం వస్తుందో ఎవరికి పేరు వస్తుందో అని చెప్పి బీసీలకు రిజర్వేషన్ రాకుండా నాటకాలు ఆడుతూ స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసి ఎన్నికలకు దూరం చేసి వాళ్ళు ఊరుకోకుండా చోటా మోటా నాయకుడు ఈరోజు సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా అధికారాలు చెలాయిస్తూ అధికారులను అజ్జేస్తూ అధికారాలు చెలాయించడానికి వీళ్ళు ఎట్లా సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలకు రాకపోతే మా చేతుల్లోనే అధికారం ఉంటుంది, వీళ్ళందరినీ రాకుండానే ఉంటే మంచిగా ఉంటుంది, ఎన్నికలు పెడితే అందరు TRS పార్టీకి BRS పార్టీకి ఓటేసేటట్టున్నారు, మాకు పరువు పోతుంది అని చెప్పి ఎన్నికలకు భయపడి ఆ ఏవేవో హామీలు చెప్తూ కోర్టు అమలు ఎట్లాగూ కొట్టివేస్తుంది అని చెప్పినప్పటికీ కూడా గవర్నర్ ఆమోదించని జీవో ఆమోదించకుండానే జీవో తీసుకొచ్చి ఎన్నికలకు వెళ్ళి ఇలా కోర్టు ముంగట అబాసు పాలు కావడం జరిగింది. ఇవన్నింటినీ మేము నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాం. Congress పార్టీ ఎప్పుడూ ప్రజా వ్యతిరేక పార్టీ, ఇప్పటికైనా ప్రజలు గుర్తించారు. రానున్న ఎన్నికల్లో కంపల్సరీ బుద్ధి చెప్తారు. మరి మేము ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం BRS పార్టీ తరఫున కంపల్సరీ ఎలక్షన్ నిర్వహించాలి. మీరు ఏం చేస్తారు ఏం కాదా, ఇచ్చిన హామీ మేరకు 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించి ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాం.